తొమ్మిదో తారీఖు అయిపోయింది, పదో తారీఖు కలిశాను సోమవారం, మంగళవారం పదకొండో తారీఖు కలిశాను, నిన్న అక్కడే ఉన్నాను. మొన్న ఒక మీటింగ్ జరిగిందండి. నాకు ఏం చేస్తున్నారంటే కూర్చున్నాము, ఇస్త థియేటర్లు ఇస్తారేమో అని చెప్పి నేను ఒక హోప్తో వెళ్ళాను. మన వాళ్ళే కదా, తెలుగు సినిమాని చంపరేమో. ఇప్పుడు రవితేజ గారు కూడా వాళ్ళ హీరోనే కదా, వాళ్ళు భద్రా చేశారు, రాజా the great చేశారు, ఆయన పేరు మీద కోట్లు సంపాదించుకున్నారు. ఈ సినిమాని కిల్ చేయరేమో అని డ్రీమ్స్ తోటి వెళ్తే నాకు ఏదో అంటే ఒక పల్పీ థియేటర్స్ ఇచ్చి క్రీమ్ థియేటర్స్ అన్ని వాళ్ళు తీసేసుకున్నారు. సో నేను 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 మళ్ళీ అడిగాను, నిన్న వెళ్ళి అడిగాను, మీకు కూకట్పల్లిలో ఒక డబ్బింగ్ పిక్చర్కి ఇన్ని థియేటర్లు ఎందుకండి నా సినిమా కలెక్షన్ మీద తీస్తున్నారు అని అడిగాను. రేపు ఒక్కరోజు ఆగన్నారు. ఈరోజు లిటరల్గా నేను నేను జరుగుతున్నా నేను చెప్తున్నానండి జరిగే అన్యాయం ఏంటనేది. ఇప్పుడు గతంలో జరిగిన దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. నేను వాల్మీకి సినిమా నైజాంలో డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు సెప్టెంబర్ పదమూడు రిలీజ్ అంటే ఈయన మధ్యలో దూరుతాడు, ఎందుకంటే పక్కోడు ఎదు ఎదగొద్దు కదా. గ్యాంగ్ లీడర్ సినిమా సెప్టెంబర్ పదమూడు అంటాడు. మళ్ళీ గిల్డ్ మీటింగ్, మళ్ళీ ఏంటి సరే మాట్లాడుకొని ఏదో మేము సెప్టెంబర్కి ఇరవై కదలమంటే మళ్ళీ ఇరవై కదలాము. ఇరవై తారీఖు ఏం చేసిండంటే ఈ మహానుభావుడు ఇక్కడ ఒక డబ్బింగ్ సినిమాని తీసుకొని వచ్చిండు. నా ఉద్దేశము సినిమా ఈ సినిమా, ఇక్కడ ఇండియన్ is Indian అంతే, సినిమా ఈ సినిమా I love. Okay, ఈ సినిమా సేమ్ డేట్కి వచ్చిందండి. ఇక్కడ చూడండి, you can see how many theatres given to this dubbing picture Bandobasthu. ఇక్కడ చూడండి నా సినిమా వాల్మీకి ఎన్ని థియేటర్స్ ఇచ్చారు. ఓకే, అంటే నేను రెస్పెక్టబుల్గా ఒక ఒక ఫీల్డ్లో ఉంటున్నాము, అందరినీ గౌరవించాలి, సామరస్యంగా వెళ్దాము, అందరూ మనకి ఇంపార్టెంట్, నా అన్న రాజన్న, నా అన్న శిరీష్ అన్న అనుకుంటే నా కళ్ళల్లో పొడుస్తున్నారు. నేను ఎంత రెస్పెక్ట్ చేసినా కూడా నా కళ్ళల్లో పొడుస్తున్నారు. భరించి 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 ఈ రోజు వచ్చినా అండి, ఎందుకంటే ఇంకా భరించలేను. ఇదండి మీకు తెలుసు. దీనికోసము అంటే నేను అనుకున్నాను నా నా మెగా హీరో సినిమా ఇది, దీన్ని డిస్టర్బ్ చేస్తాడా అనుకున్నాను. ఆయన డైరెక్టరు హరీష్ శంకరు, ఆయన కాంపౌండ్ నుంచి వచ్చారు, ఈ సినిమాని డిస్టర్బ్ చేస్తాడా అనుకున్నాను. దీనికోసము నేను ఇక్కడ యాచన చేసినట్టు యా యాచించిన దీనికోసము. అప్పుడు డైరెక్టర్ గారు ఇన్వాల్వ్ అయితే, హీరో గారు ఇన్వాల్వ్ అయితే కొన్ని థియేటర్లు ఇచ్చి నేను ఆయనకు సాయం చేసిన అని చెప్పుకుంటున్నాడండి. నువ్వు సాయం చేయడం ఏంటండి, నీ సినిమా ఫ్లాప్ అయింది, బందోబస్తు ఫ్లాప్, వాల్మీకి హిట్, అందుకు థియేటర్స్ వచ్చినాయి, అందుకు థియేటర్స్ వచ్చినాయి. హీరో గారు ఫోన్ చేస్తే థియేటర్స్ ఇచ్చిళ్ళు. అంటే ఎప్పుడైనా ఒక వ్యక్తి మొదలు కావచ్చు, హీరో గారు ఇచ్చారంటే వాళ్ళకి నాలో ఎక్కడో నిజాయితీ నచ్చింది కాబట్టి నాకు సపోర్ట్ చేస్తున్నారు. If I'm not if I'm wrong nobody will support me. ఇదొక ఇష్యూ అండి. ఈరోజు Vijay cinema Master cinema release అయిందండి. ఒక సిటీలో మీకు తెలుసా అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ షేర్ మీద ఉన్నాయండి. అంటే ఈ లెక్కలు అంటే ఒక్కొక్క థియేటర్లో లక్ష రూపాయలు లక్ష పైన ఉన్న సెంటర్లు నాకు మొత్తం డిస్టర్బ్ చేశాడండి. అయినా భరించిన నిన్నటి వరకు, పోనీలే సినిమానే మాట్లాడుతుంది, సినిమానే మాట్లాడాలి అనుకున్నానండి.
నిన్న ఏదో గిల్డు మీటింగ్ జరుగుతుందండి దస్పల్లాలో. నా కోసం ఠాగూర్ మధు గారు, డైరెక్టర్ గారు అందరం పోరాడుతున్నాం. ఏంటి మన సినిమాని బతికించుకోవాలా, ఎందుకంటే తొమ్మిదో తారీఖు ఒక ఆర్థిక ఇబ్బందుల వల్ల రిలీజ్ కాలేదు, మనకు రెవెన్యూ మిస్ అయింది. ప్లస్ హిట్ సినిమా మన మీద జనాల మీద చూసేయమని రుద్దట్లా, మీలాగా ఫ్లాప్ సినిమాలు చేసి మల్టీప్లెక్స్లలో షోలు పెంచి సినిమా తీయొద్దని చెప్పి ఫ్లాప్ సినిమాని మీ మీద రుద్దట్లా, జనాల మీద రుద్దట్లా, ఆడియన్స్ మీద రుద్దట్లా. It's a blockbuster movie, it's a blockbuster movie even though you are spoiling the revenue. అయినా నిన్న భరించినండి. నిన్న ఏమైందంటే ఠాగూర్ మధు గారు రాజు గారు మాట్లాడతారంట అని కాన్ కాల్లో తీసుకున్నారండి. They were at Daspalla, I'm at my office. Phone చేశారండి. గుడ్ ఈవినింగ్ సార్ అన్నాను. గుడ్ ఈవినింగ్ అమ్మా అన్నాడు. ఏంటి ఏదో బాగా కంప్లైంట్ చేస్తున్నావు అంట ఏంటి అన్న అంటే, సార్ ఏం లేదు, నీకు ఇచ్చారంట కదా, రాజు శిరీష్ కూర్చున్నారు, సునీల్ కూర్చున్నారు, నీకు ఇచ్చారంట కదా అన్నారు. ఏమి ఇచ్చారండి? సెవెంటీ పర్సెంటేజ్ నీకు న్యాయం జరిగింది అన్నాడు. సెవెంటీ పర్సెంటేజ్ అన్యాయం జరిగింది, థర్టీ పర్సెంటేజ్ న్యాయం జరిగింది. డబ్బా థియేటర్లు నాకు ఇచ్చేసి ఒక కోటి రూపాయల షేర్లు వచ్చే థియేటర్లన్నీ మీరు లాగేసుకున్నారు. నేనైనా భరించిన, ఈ రోజు తర్వాత డిసైడ్ చేద్దాం అన్నాడు. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ అంటే మేబీ ఆయన అనుకుంటున్నాడేమో నా దగ్గర డబ్బు ఉంది, నేను ఈ నైజాంలో కింగ్ అనుకుంటున్నాడేమో. What is your situation, where you are started, నీ గతమేంది, నీ చరిత్ర ఏంది, నీ కాలు ఎక్కడ మొదలైందో అందరికీ తెలుసు Dil Raju గారు. ఓకే, నేను మాట్లాడతా, అన్నీ మాట్లాడతా, నీ దగ్గర కూడా వస్తా Dil Raju గారు, ఎందుకంటే I respect you, ఆ రెస్పెక్ట్ నిలబెట్టుకోవాలా, నిలబెట్టుకుంటా. నీ చరిత్ర ఏందో నీ గతం ఏందో తెలుసు. పెళ్లి పందిరికి ముందు నీ చరిత్ర ఏంది, కాస్ట్యూమ్స్ కృష్ణ పెళ్లి పందిరి సినిమా ఇవ్వకపోతే ఈరోజు నువ్వు నట్లు బోల్ట్లు అమ్ముకునేటోడు. నువ్వు ఒక నట్లు బోల్ట్లు అమ్ముకునే వ్యక్తి నన్ను రారా పోరా అని సంబోధిస్తానని. నేను నేను ఇంజనీరింగ్ చదువుకుండా electronics and communications engineering from J N T U university. ఆయన ఒక సహనం కోల్పోయి చల్ పోరా అన్నాడండి. అంటే ఒక పన్నెండు మంది ముందు నన్ను ఇన్సల్ట్ చేయడం నాకు బాధ అనిపించింది. థియేటర్లు కాదు, నాకు రెవెన్యూ కాదు, నా పర్సనల్ క్యారెక్టర్ మీద కొట్టిండండి. సార్ అని నేను సంబోధిస్తే రారా పోరా కొట్టడం ఎంతవరకు కరెక్ట్? దాని మీదనే నేను ఇనిషియేషన్ తీసుకున్నానండి. ఎందుకంటే నేను రెస్పెక్ట్ ఇచ్చి సార్ అంటే నువ్వు నన్ను రారా పోరా అంటే what you your thinking mister Dil Raju? నువ్వు రతన్ టాటా కంటే గొప్పోడువా, అబ్దుల్ కలాం కంటే గొప్పోడువా చెప్పు? నువ్వు కేసీఆర్ కంటే గొప్పోడువా, లేకపోతే చంద్రబాబు నాయుడు కంటే గొప్పోడువా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కంటే గొప్పోడువా, మోడీ కంటే గొప్పోడువా, బండి సంజయ్ అన్న కంటే గొప్పోడువా? ఎవరు నువ్వు Dil Raju? ఎవరు నువ్వు? నువ్వు ఒక వ్యక్తివి, నీ అదృష్టం బాగుండి నీకు ఏదో సుధాకర్ రెడ్డి గారు సాయం చేస్తే సినిమా వ్యవస్థ అయింది అనేది వివి వినాయక్ గారు నీకు స్టోరీ డిస్కషన్లో కూర్చోబెట్టి నీకు నేర్పించిండు సుధాకర్ రెడ్డి గారు. సుధాకర్ రెడ్డి గారు గురువుని ఏం చేసినావో ఇండస్ట్రీ అంతా తెలుసు నాకు.